మిత్రులారా, ఉచితాల గురించి, ప్రజలకు ఉచితంగా ఇస్తున్న రేషన్, డబ్బు, పథకాలు, గ్రామీణ ఉపాధి హామీ పథకం వంటి అనేక పథకాల గురించి, ఉచితాల ఉచితానుచితాల గురించి మళ్ళీ ఒకసారి చర్చలోకి వచ్చింది. సుప్రీంకోర్టు సంచలనాత్మకమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు కొన్ని చేసింది. ఉచితాలతో పరాన్న జీవులను సృష్టిస్తున్నామా అని ప్రశ్నించింది. ఉచితాలతో ప్రజలు పనిచేయడానికి ఇష్టపడడం లేదు అని కూడా వ్యాఖ్యానించింది. ఏ పని చేయకుండానే రేషను, డబ్బు పొందుతున్నారు అని ప్రజల మీద అవమానకరమైన వ్యాఖ్యలు చేసింది. నిరాశ్రయులను సమాజ ప్రధాన స్రవంతిలోకి చేర్చి దేశాభివృద్ధికి వారు తోడ్పడేలా చేయాలి అని ఇవాళ వాళ్ళు దేశాభివృద్ధికి తోడ్పడడం లేదు అనేలాంటి వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఉచితాల మీద చర్చ ఇవాళ కొత్తది కాదు. ఎంతో కాలంగా ఉచితాలకు, సంక్షేమ పథకాలకు వ్యతిరేకంగా మధ్యతరగతిలో మేధావులలో ఒక అభిప్రాయం వ్యక్తమవుతూ ఉన్నది, ప్రచారం అవుతూ ఉన్నది. సుప్రీంకోర్టు కూడా గతంలో ఇటువంటి వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు ముందరికి కూడా ఇటువంటి కేసులు వచ్చాయి. మనం గతంలో కూడా ఆ వీడియోలు చేశాం. తాజాగా justice B R Gavai, justice A J Masih ధర్మాసనం ముందర వచ్చిన ఒక కేసు విషయంలో జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. కేసు ఏమిటి అసలు? ఢిల్లీ నగరానికి ఢిల్లీ నగరానికి మాత్రమే కాదు, దేశంలో అన్ని ప్రధాన నగరాలకు గ్రామాలలో పనులు లేక, వ్యవసాయం గిట్టుబాటు కాక, వ్యవసాయ పనులలోకి యంత్రాల ప్రవేశం వల్ల వ్యవసాయంలో తగినంత ఫలితం లేక వేలాది, లక్షలాది, కోట్లాది మంది పట్టణాలకు వలస వస్తున్నారు. ఈ వలస వచ్చిన ప్రజలకు ఆయా పట్టణాలలో గృహవసతి ఉండడం లేదు. ఏ పట్టణంలో చూసినా ఫుట్పాత్ల మీద, మురికి వాడల్లో, ఇరుకైన గదులలో వాళ్ళు సర్దుకుంటూ ఉన్నారు. ఢిల్లీలో ఇటువంటి నిరాశ్రయులకు, ఇటువంటి గృహవసతి లేని వారికి గృహవసతి కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సుప్రీంకోర్టు ముందరికి వచ్చింది. అది సుప్రీంకోర్టులో justice B R Gavai, justice A J మసీహ్ల ధర్మాసనం ముందుకొచ్చింది. అక్కడ జరుగుతున్న చర్చలో భాగంగా, వాదనల్లో భాగంగా జస్టిస్ గవాయ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కేసును వాదిస్తున్న న్యాయవాది ప్రశాంత్ భూషణ్, నిజంగా గ్రామాల్లో పని ఉండి ఉంటే, పని చేయగలిగిన వాళ్లకు పని దొరికితే వాళ్ళు ఇట్లా వలస రావాల్సిన, వలస వచ్చి ఇక్కడ ఇన్ని ఇబ్బందులు పడవలసిన అవసరం ఏమిటి? గ్రామాల నుంచి పట్టణాలకు వలస పని లేకపోవడం వల్లనే కదా అని అన్నారు.
దీనికి వెంటనే ప్రతిస్పందిస్తూ జస్టిస్ బిఆర్ గవాయ్, మీరు ఒక కోణం మాత్రమే చూస్తున్నారు అన్నారు. కనీసం ఒక అది ఒక కోణం అని గుర్తించారు. మీరు ఒక కోణం మాత్రమే చూస్తున్నారు. నేను వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చాను మహారాష్ట్రలో. ఎన్నికలకు ముందు ఉచితాల ప్రకటనల వల్ల వ్యవసాయదారులకు అవసరమైన కూలీలు దొరకడం లేదు అని అన్నారు. దాన్నే ఇంకా విస్తరించి గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల వ్యవసాయదారులకు కూలీలు దొరకడం లేదు అని కూడా అన్నారు. ఇది ఎక్కడైనా ఒకచోట బహుశా ఆయనకు స్వానుభవంలో నిజం కూడా కావచ్చు. కానీ దేశం మొత్తం మీద వ్యవసాయ పురోగతి సాగుతున్నదా లేదా? వ్యవసాయంలో ఎవరూ పని చేయకపోతే వ్యవసాయ అభివృద్ధి, వ్యవసాయోత్పత్తి పెరుగుదల ఎట్లా ఉంది? వ్యవసాయానికి కేవలం ఉచితాల వల్ల కూలీలు దొరకడం లేదు అనేది పాక్షిక సత్యమో అసత్యమో తప్ప వాస్తవం కాదు. కానీ దాని ఆధారంగా ఆయన ఉచితాల గురించి ఒక తీవ్రమైన వ్యాఖ్య చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ వాదన క్రమంలో ఢిల్లీలో ప్రభుత్వం కొన్ని షెల్టర్ హోమ్స్ ఫర్ హోమ్లెస్ ఏర్పాటు చేసింది, కొన్ని ఆశ్రయాలు ఏర్పాటు చేసింది. కానీ ఈ ఆశ్రయాలలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది కేవలం ఢిల్లీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు, దేశం మొత్తం మీద ప్రభుత్వాలు home for the aged, home for the homeless వంటి అనేక అనాథాశ్రయాలు కల్పించింది. ఆ ఆశ్రయాలలో కనీస సౌకర్యాలుండవు. అందే ఆహారంలో మధ్యవర్తుల, కాంట్రాక్టర్ల లంచగొండితనం వల్ల, దండి వల్ల అన్యాయమైన ఆహారం దొరుకుతుంది. ఇటువంటి పరిస్థితులనే ప్రశాంత్ భూషణ్ న్యాయమూర్తి ముందరికి తీసుకొచ్చారు. షెల్టర్లలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి అని అంటే దానికి న్యాయమూర్తి రోడ్డు మీద పడుకోవడం కన్నా మెరుగే కదా అన్నారు. ఇది ఎంత కఠినమైన, ఎంత నిర్దయపూరితమైన వ్యాఖ్య అంటే ఈ న్యాయమూర్తులకు, ఈ ప్రభుత్వాధికారులకు, మంత్రులకు, దేశంలోని అధికార వర్గాలకు ఢిల్లీలోనే చూస్తే పదహారు గదుల ఇళ్ళు, పద్దెనిమిది గదుల ఇళ్ళు, పన్నెండు గదుల ఇళ్ళు, విస్తారమైన పచ్చిక మైదానాలతో ఇళ్ళు ఉంటాయి. కానీ పొట్ట చేత పట్టుకొని పని కోసం వెతుకుతూ ఢిల్లీ వచ్చిన వారికి ప్లాట్ఫామ్ మీద పడుకో, ఫుట్పాత్ మీద పడుకో, ఫుట్పాత్ మీద పడుకోవడం కన్నా ఘోరమైన సౌకర్యాలున్న షెల్టర్ మంచిదే కదా అని అంటున్నామంటే మన సమాజంలో నిర్ణయాత్మక స్థానాలలో ఉన్నవాళ్ళు ఎంత నిర్దాక్షిణ్యంగా మారిపోతున్నారు, ఇది ఒక సూచన. ఇదే క్రమంలో మరొక న్యాయవాది, పిటిషనర్లు ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో అనేక మంది ఇంప్లీడ్ అయ్యారు, అందువల్ల వేరువేరు న్యాయవాదులు ఉన్నారు. ఒక న్యాయవాది ప్రభుత్వం ధనికులను మాత్రమే పట్టించుకుంటోంది, పేదలను పట్టించుకోవడం లేదు, విస్మరిస్తోంది అని ఒక వాదన వినిపించబోయారు. దానికి జస్టిస్ గవాయ్ చాలా తీవ్రమైన స్వరంతో రాజకీయ ఉపన్యాసాలు చేయొద్దు, రాజకీయ ఉపన్యాసాలు చేయాలంటే రామ్లీలా మైదానానికి వెళ్ళండి, ధనికులనే పట్టించుకుంటోంది అని మీరు ఎట్లా అంటారు?
అన్నారు. న్యాయమూర్తికి సమకాలీన సామాజిక ఘటనలు, రాజకీయ ఘటనలు తెలుసునా లేదా అని అనుమానించవలసి వస్తుంది. ధనికులనే పట్టించుకుంటోంది అని అదానీ, అంబానీ ఉదాహరణలున్నాయి. కార్పొరేట్ పన్ను రద్దు చేసిన ఉదాహరణలున్నాయి. ధనికులకు ఇచ్చిన అనేక అనేక రాయితీలు, సౌకర్యాలు కళ్ళ ముందర కనబడుతున్నాయి. పేదలకు అవి దక్కడం లేదు. పేదలకు దక్కుతున్న పైసా రెండు పైసల ఉచితాల గురించి ఇంత తీవ్రంగా మాట్లాడేవారు ధనికులకు ఎక్కడ సౌకర్యాలు ఇస్తున్నారు, చూపెట్టండి, రాజకీయ ఉపన్యాసాలు చేయకండి అని అంటూ ఉన్నారు. నిజంగా ఇదే రోజు ఎట్లాగైతే ఒక న్యాయమూర్తి తన వ్యవసాయానికి కూలీలు దొరకడం లేదన్నారో, ఉద్యోగులు తొంభై గంటలు, వారానికి తొంభై గంటలు పనిచేయాలి అన్న ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ మరొక మాట అంటూ గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల, ఉచితాల వల్ల, సంక్షేమ పథకాల వల్ల మాకు భవన నిర్మాణ కార్మికులు దొరకడం లేదు అన్నారు. అంటే తమకు చౌక శ్రామికులు దొరకడం లేదు, చౌక శ్రామికుల వరదను సరఫరాను ఈ ఉచితాలు అడ్డుకుంటున్నాయి అనేదే తప్ప అసలు వాస్తవాల సమాజ పరిస్థితుల అవగాహన లేనట్టుగా ఈ వ్యాఖ్యలు కనబడుతూ ఉన్నాయి. నిజమే, ఉచితాల పేరుతో టెలివిజన్లు ఇస్తాము, టూ వీలర్స్ ఇస్తాము, ఫోన్లు ఇస్తాము అని చెప్పి ఎన్నికలలో ఓట్లు వేయించుకోవడానికి అనేక భ్రమలు, ఆకర్షణలు కల్పిస్తున్న రాజకీయ పార్టీలున్నాయి. అటువంటి అనేక భ్రమల ఆకర్షణల వల్ల ఉచితాల గురించి ఒక తప్పుడు ప్రచారం జరిగే అవకాశం వచ్చింది. దాన్ని తప్పకుండా ఖండించవలసిందే. అక్కడ కూడా ఆ పని చేస్తున్న రాజకీయ వర్గాలను, రాజకీయ పార్టీలను ఖండించాలి తప్ప తీసుకుంటున్న, తీసుకోక తప్పని స్థితిలో ఉన్న ప్రజలను కాదు. కానీ అంతకన్నా తీవ్రంగా ఇక్కడ ఆలోచించవలసిన విషయాలు మూడున్నాయి. మొట్టమొదటిది, ఉచితాలు ఉచితాలు అని ఇంతగా గగ్గోలు పెట్టేవాళ్ళు ఈ ఉచితాలకు ఇస్తున్న సొమ్ము, నిధులు ఎక్కడివి? ఎవరి నెత్తురు చెమటగా మారితే, సంపదగా మారితే ఈ సంపద పోగైంది, ఈ నిధి పోగైంది, ఈ నిధి ఎవరిది, ఎవరికి దక్కుతుంది? కేవలం అధికార పీఠాల్లో కూర్చున్నందువల్ల, ఈ నిధిని పంపిణీ చేసే అధికారం ఉన్నందువల్ల ఈ పంపిణీలో కూడా అత్యల్పమైన భాగం, వంద రూపాయల సంపద పోగైతే దానిలో రూపాయి, రెండు రూపాయలు మొత్తం ఉచితాలు కలిపినా, దేశవ్యాప్తంగా ఉచితాలు కలిపినా కార్పొరేట్ పన్ను తగ్గింపు వల్ల కార్పొరేట్లకు సంపన్నులకు జరిగిన మేలు కన్నా కూడా తక్కువే. దాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఎవరి సొమ్ము ఎవరు దానం చేస్తున్నామనుకుంటున్నారు, ఎవరు దానం కూడా చేయకూడదని ప్రశ్నిస్తున్నారు. ఇవి ఆలోచించవలసి ఉంది. రెండో విషయం, ఇవాళ ఏ న్యాయమూర్తి అయితే ఉచితాలు వద్దంటున్నారో, ఏ న్యాయ వ్యవస్థ అయితే ఉచితాలు వద్దంటుందో ఆ న్యాయ వ్యవస్థ ఎన్ని ఉచితాలు పొందుతున్నదో ఒకసారి చూడండి. ఉద్యోగంలో వచ్చే జీతం మాత్రమే కాదు, భత్యాలు మాత్రమే కాదు, విశాలమైన గృహవసతి, ఈ విశాలమైన గృహవసతిలో పనిచేయడానికి అరడజను మంది దాకా నౌకర్లు, సేవకులు, ఉచిత వాహనాలు, ఉచిత పెట్రోలు, ఉచితంగా డ్రైవర్ సౌకర్యం, ఫోనుకి బిల్లు చెల్లించనక్కర్లేదు, విద్యుత్తుకు బిల్లు చెల్లించనక్కర్లేదు, విదేశాల ప్రయాణాలు, దేశంలో ప్రయాణాలకు ఉచితం. చిట్ట చివరికి ఒక రోడ్డు మీద పోతూ టోల్ దాటాలంటే మామూలు ప్రజల దగ్గర గోల్డ్ ఉడగొట్టు టోల్ వసూలు చేస్తారు. ఆ టోల్ గేట్కి ఒక ఫర్లాంగ్ ముందరే మీరు ఎప్పుడైనా చూడండి, ఒక పెద్ద బోర్డు, న్యాయమూర్తులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దేశ ప్రముఖులు, వాళ్ళు వాళ్ళు చాలా పనిచేస్తున్నారు కదా, వాళ్ళకి అన్ని ఉచితాలు ఇవ్వచ్చు, వాళ్ళు ఉచితంగా వెళ్ళిపోవచ్చు. ప్రజలు మాత్రం తప్పనిసరిగా పన్ను కట్టాలి. ఇటువంటి ఉచితాల లెక్క ఎప్పుడైనా పెట్టామా? ప్రధానమంత్రి నుంచి సర్పంచ్ దాకా ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ, రాష్ట్రపతి నుంచి అట్టడుగు ఉద్యోగి దాకా ఉద్యోగ వర్గమంతా ఎన్నెన్ని ఉచితాలు పొందుతున్నాయో గ్రంథాలు అవుతాయి. ఇవాళ జడ్జిల గురించి వచ్చింది కాబట్టి జడ్జిలు పొందుతున్న ఉచితాలు ఒక్కటి మాత్రం చూద్దాం. వాళ్ళు పదవిలో ఉన్నంతకాలము ఉండే ఉచితాలు ఉండనే ఉంటాయి. పదవీ విరమణ తర్వాత కూడా పదవీ విరమణానంతరం వచ్చే పెన్షను తదితర సౌకర్యాలన్నిటితో పాటు జీవితాంతం మరణించే వరకు హైకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఉచితంగా ప్రభుత్వం నుంచి, అంటే ప్రజాధనం నుంచి ఒక డ్రైవర్ను, ఒక సేవకుణ్ణి ఉంచుకోవచ్చు అని రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక నిర్ణయం చేశారు. ఎవరి ఉచితాల గురించి ఎవరు మాట్లాడుతున్నారు? ప్రజలకు, నిరుద్యోగులకు, పేద మధ్యతరగతి ప్రజలకు అందిస్తున్న ఉచితాల గురించి, కోట్ అన్కోట్ ఉచితం, దాన్ని ఉచితం అని అనడానికే వీల్లేదు. కానీ ఆ ఉచితాల గురించి గగ్గోలు పెట్టేవాళ్ళు తాము తమ జీవితంలో పొందుతున్న ఉచితాలు. ఈ ఉచితాలు ఎందుకు ఇస్తున్నారు, వీటిని వెంటనే ఆపేయాలి అని మధ్యతరగతి మేధావులు మాట్లాడుతూ ఉంటారు కదా, వాదిస్తూ ఉంటారు కదా. వాళ్ళు తమ గ్యాస్ సిలిండర్ మీద ఇస్తున్న సబ్సిడీని వదులుకుంటున్నారా? అంటే ఎన్ని రకాల ఉచితాలు సంపన్న వర్గాలకు దక్కుతున్నాయి, ఉన్నత మధ్యతరగతి వర్గాలకు దక్కుతున్నాయి, ఉద్యోగ వర్గాలకు దక్కుతున్నాయి. ఏ పని లేని, పని చేయదలుచుకున్నా పని దొరకని నిరుద్యోగ యువతకు, పేద వర్గాలకు ఒక తృణమో పణమో అందితే దాని మీద అసూయపడే మేధావి వర్గం ఒకటి ఇవాళ మన దేశంలో తయారైంది. ఒక్కసారి వీళ్ళు కార్పొరేట్లకు ఇస్తున్న రాయితీలు, వాటిని ఉచితాలు అనరు, రాయితీలు అంటారు, వాటిని ట్యాక్స్ హాలిడేస్ అంటారు, వాటిని ప్రోత్సాహకాలు అంటారు. వాటి సంగతి ఆలోచించండి. వందల కోట్ల, వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు ఆ ఉచితాలుగా పోతున్నాయి. పేద ప్రజలకు అందుతున్నవి వందల కోట్లు కూడా కావు. మూడో విషయం, నిజానికి ఉచితాల గురించి ఆలోచించదలుచుకున్న వాళ్ళు ఎవరైనా మౌలిక అంశాల్లోకి వెళ్ళాలి కదా. ఇవాళ ఒక మూడు వందల రూపాయలు ఉచితం, ఐదు వందల రూపాయల ఉచితం, వెయ్యి రూపాయల ఉచితం గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఉచితాలు ఇవ్వవలసిన వ్యవస్థ ఎందుకు ఇట్లా ఉంది? సంక్షేమం అవసరమైన వ్యవస్థ ఏర్పడడానికి ఏ అంతరాలు కారణం, ఏ చారిత్రక కారణాలు ఉన్నాయి, ఏ రాజకీయ ఆర్థిక కారణాలు ఉన్నాయి? వేటి వల్ల పేద మధ్యతరగతి వర్గాలకు, దిగువ మధ్యతరగతి వర్గాలకు సంక్షేమ పథకాలు ఇవ్వవలసిన స్థితిలో వలసానంతరం డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా అమృతోత్సవం జరుపుకుంటున్న నాటికి కూడా అమృతం దక్కలేదు. అడగవలసిన ప్రశ్న, సంక్షేమ పథకాల అవసరం ఎందుకు వస్తున్నది అని కదా అడగవలసిన ప్రశ్న. కానీ ఆలోచించగల వాళ్ళు, రాయగల వాళ్ళు, అధికార పీఠాల మీద కూర్చున్న వాళ్ళు, మాట్లాడగల వాళ్ళు చాలామంది ఈ అసలు ప్రశ్నలు అడగకుండా వాళ్లకు ఇస్తే తప్పు పట్టవలసిన ఉచితాలు, మాకు అందితే అర్హమైన పారితోషికాలు అనుకుంటున్నారు. ఇది ఈ వ్యవస్థలో జరుగుతున్న అసంగతం. నిజానికి నిరాశ్రయులకు గృహవసతి, పని లేని వారికి పని, ఆహారం లేని వారికి ఆహారం కల్పించిన నాడు ఉచితాలే అవసరం లేదు. అటువంటి స్థితి సాధించడానికి ఈ ఉచితాల మీద ప్రశ్నించేవారు పూనుకుంటే కావలసింది లేదు.